అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. పండగ టైంలో మన ఇంటికి ఎప్పుడూ బంధువులు, ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో ఇంట్లో స్పెషల్ స్వీట్స్ అండ్ స్నాక్స్ చేసి పెట్టుకుంటే వచ్చే వాళ్ళకి పంచిపెట్టచ్చు. సో ఈ రోజు నేను మీకు ఒక బ్రహ్మాండమైన ఫెస్టివ్ ప్లాటర్ చూపించబోతున్నాను. దీంట్లో మనం మూడు రకాల రెసిపీస్ చేసుకోబోతున్నాం. శనగల గుగ్గిళ్లతో పాటు చాలా టేస్టీ అయిన atukula nimmakaya pulihora, దీంతో పాటు ఈ స్పెషల్ స్వీటు Senapappu saggubiyyam payasam. రండి ఈ బ్రహ్మాండమైన ఫెస్టివ్ ప్లాటర్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా శనగల గుగ్గిళ్ళకి ఒక కప్ అంత తెల్ల శనగలను తీసుకుని రాత్రి మొత్తం నానబెట్టి ఉంచాను. నానబెట్టిన శనగల్ని కుక్కర్లోకి మార్చుకుని కావాల్సినంత నీళ్లు పోసి కొద్దిగా రాళ్ళుప్పు వేసి కుక్కర్ మూసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ప్రెషర్ కుక్ చేసుకోవాలి. ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత తెరిచి చూస్తే శనగలు బాగా ఉడికాయి. నీళ్లు వెంపేసి తీసి పక్కన పెట్టుకోవచ్చు. శనగలకి మంచి ఫ్లేవర్ కోసం మసాలా చేసుకుందాం. చిన్న ప్యాన్లో కొన్ని పదార్థాలని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనికి ఒకటిన్నర టీ స్పూన్లు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ నువ్వులు, ఐదు ఎండుమిరగాయలు వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. మంచి వాసన వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పదార్థాలన్నీ కూడా కంప్లీట్గా ఆరిన తర్వాత బాగా పొడి పట్టి పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్లో రెండు టీ స్పూన్ల నూనె వేసి దీంట్లో ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపట్లాడిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. నెక్స్ట్ ఉడకపెట్టిన శనగలు వేసి కొద్దిగా కరివేపాకు వేసుకుని మొత్తం బాగా కలపాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా ఫ్రెష్గా రుబ్బుకున్న మసాలా పొడి వేసి కావాల్సినంత ఉప్పు వేసి మొత్తం బాగా కలపాలి. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు.
మంచి సువాసనతో శనగల guggillu రెడీ అయిపోయాయి. నెక్స్ట్ మనం చాలా టేస్టీ అండ్ సింపుల్ అయిన నిమ్మకాయ atukula pulihora చేసుకుందాం. దీనికి ఒక కప్ atukulu తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు వడకట్టి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోర చేసుకుంటానికి ప్యాన్లో మూడు టీ స్పూన్ల నూనె వేసి దీంట్లో ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు వేసి చిటపటాడిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో అర టీ స్పూన్ జీలకర్ర వేసి సన్నగా తరిగిన అల్లం ముక్క, సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కొన్ని కరివేపాకులు, పావు టీ స్పూన్ పసుపు వేసి మంచి వాసన వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న అటుకుల్ని తాలింపులో వేసి కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మరసం వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. atukulu బాగా మెత్తబడాయి కాబట్టి ఒక టేబుల్ స్పూన్ నీళ్లు పోసి మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్ మూసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ప్యాన్ తెరిచి రెండు టేబుల్ స్పూన్ల ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి వేసి ఒక్కసారి బాగా కలిపితే మన బ్రహ్మాండమైన నిమ్మకాయ atukula pulihora రెడీ. నవరాత్రులకి ఇది పర్ఫెక్ట్ అయిన టిఫిన్. ఇప్పుడు బాగా తీపిగా, క్రీమీగా, టేస్టీ అయిన Senapappu saggubiyyam payasam చేసుకుందాం. ముందుగా ఒక అరకప్పు శనగపప్పుని ఒక గంట పాటు నీళ్లలో నానబెట్టి ఉంచాలి. ఇంకొక బౌల్లో రెండు టేబుల్ స్పూన్లంత సగ్గుబియ్యం వేసి నానబెట్టాలి. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పుని ప్రెషర్ కుక్కర్కి మార్చి కావాల్సినంత నీళ్లు పోసి ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి.
ఉడికిన శనగపప్పుని వడకట్టి తీసి పక్కన పెట్టాలి. ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యంని సపరేట్గా ఇంకో పాత్రలో ఉడకపెట్టి ఉడికిన సగ్గుబియ్యాన్ని వడకట్టి తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో పావు కప్పు నీళ్లు పోసి దీంతో పాటు ఒక కప్పు బెల్లం వేసి బెల్లం మొత్తం బాగా కరిగేంత వరకు ఉడకపెట్టుకోవాలి. కరిగిన బెల్లాన్ని వడకట్టి తీసి పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఒక పెద్ద పాత్రలో ఒక లీటర్ పాలు పోసి ఉడకనివ్వాలి. పాలు మరిగిన తర్వాత ఉడకపెట్టిన శనగపప్పు సగ్గుబియ్యం వేసి బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక టీ స్పూన్ ఏలక్కాయ పొడి వేసి నెయ్యిలో రోస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు, కొబ్బరి ముక్కలంతా వేసి మొత్తం ఒక్కసారి బాగా కలుపుకోవాలి. వడకట్టి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టి పాలని మొత్తం ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అద్భుతమైన అమృతం లాంటి Senapappu saggubiyyam payasam రెడీ. మూడు బ్రహ్మాండమైన నవరాత్రి నైవేద్యం రెసిపీస్ చూశారు. ఈ మూడు రెసిపీస్ని మీరు ఈ నవరాత్రికి ట్రై చేసి సంతోషంగా మీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.